చిన్న సారీ, నాకు అర్థమైపోయింది, నువ్వు అలిగులే. చెప్పు తెగిస్తాను.
నీదా?
తినేది.
చెప్పిన మాట విన్నాడు ఏమనక పిల్లోడిని.
అవునా? తిను.
స్మెల్ చూసింది వాళ్ళు అన్నం నేను వచ్చి. ఇస్రాకులు ఎన్ని ఉన్నా?
అందించి వెనక్కి వెళ్ళిపోతున్నాయి.
వెనక్కి వెళ్ళటం ఏంది మమ్మీ?
బుడ్డి, బుడ్డి, నువ్వు అక్కడ తినుకో.
ఒకటి, ఈ రెండు, నలుగురు వచ్చారు మొత్తం.
చెప్పు తెగిస్తాను.
నీదా? షబ్బా, ఏది పెడతా, ఇటు ఊడేకి వచ్చింది, నేను పెడతా.
ఊడే పెట్టచ్చు.
జాగ్రత్త నడు.
మన కాళ్ళు అసలే పని చెయ్యవు. ఇదిగో
ఆ.
ఆగ్రా బుడ్డి.
ఏం ముసలోడు అలాగే చూస్తున్నాడు.
దా ఇట్రా. రమ్మా. ఇంగో. తిను. సరే తిను. ఇదిరా బుడ్డిరా. బామ్మ తిను. వెళ్ళిపోయిందా?
పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఏయ్, దా, దా, దా.
దమ్మా వచ్చువా? అమ్మ నేను వస్తున్నా అమ్మా
పడవ పెద్దది,
బుడ్డిరా ఏదది?
లారీ మీద పెట్టే పెద్ద పడవ.
దమ్మా దా ఇట్రా. తను నీకు అర్థం.
ఇదిగో ఏడో ఒకటి, ఇటు పెట్టు మమ్మీ వచ్చి లేకపోతే.
పెట్టా తినట్లేదు.
సరే మనం వెళ్తే దీని ఉందా?
తిను.
స్మెల్ చూసింది వాళ్ళు అన్నం నేను వచ్చి.
బామ్మ దా. ఏమైంది? ఇక్కడ ఇక్కడ పుట్టానా?
ఏ
ఏమైంది? దా. అది సారీ. దా సారీ సారీ. దా పెడిగ్రీ కొంచెం పెడిగ్రీ.
పెడిగ్రీ పెట్టలేదు కొద్ది.
పిల్ల అలిగిందిలే.
ఏ
ఏమో మరి ఎందుకు అలిగింది. దా బతిలాడాలి.
ఇవాళ కూడా ఏంది మళ్ళీ కొత్తగా?
సరే చెప్పాగా, అది ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాలి మనం, దాన్ని రాని అనకూడదు.
మామూలుగా అడుగుతున్నారు. ఎదురుకి వెళ్దాం పా, పోలీస్ స్టేషన్ దగ్గరికి.
ఆ మెంటలోడి కట్టే వెళ్ళి పెట్టాలి ఫోటో.
పెట్టు మరి. ఇదిగో వీళ్ళిద్దరు, 3 4 5 ఆరో వాడు. ఆడేంటి అటు వెళ్ళిపోయాడు మమ్మీ. బాగా చీకట్లో ఉంటా వాళ్ళు అస్సలు రావట్లే వీడియో.
వాడు పోలీస్ అంకుల్ మేడం మానా చేసుకున్నట్టుండ్రా వాడు.
అదే
అంకుల్ బాగా అలవాటు అయిపోయి మన దగ్గరికి రావట్లేదు.
అవును, ఇప్పుడు మనం వెళ్ళాక వచ్చి తింటున్నారు చూడు.
అదే
ఏయ్, అసలు ఈడికి చెప్పలేకపోతున్నా మమ్మీ వీడికి. ఈ బ్రౌన్ వాడికి ఎందుకు పైన ఉండక? పన్ను నడు మమ్మీ తొందరగా, లేకపోతే. రారా బుడ్డి. అసలు రానియట్లేదు ఈడాన్ని.
ఆహా.
ఈడు వచ్చాడు చూడు.
ప్లేస్ అందుకని.
ఇందాక వాళ్ళ ప్లేస్లో రానిలేదని, అందుకే వీళ్ళు రానియట్లే మళ్ళీ. అమ్మ, వాళ్ళు అరుస్తున్నారు మమ్మీ మళ్ళీ.
సైలెంట్గా ఉండటం వల్ల ఈ బాధ వచ్చింది తిప్పలు.
ఎవ్వరు లేరుగా జనాలు రోడ్డు మీద, కాముగా ఉంది. మన సౌండ్లు తప్పించి ఎవరు వినిపించలేడా.
అంత లేట్ అయినా కష్టం.
అందుకని అరుస్తున్నారు. పెడతనా కాము తినిపోండి, ఎందుకు అరుస్తారు మళ్ళీ? నేను వచ్చాను అరుస్తున్నా, ఊ అంట. ఆ, వస్తున్నా.
నువ్వు తిను బుడ్డి, ఇట, ఇట.
తినటం తక్కువ, ఆరాటం ఎక్కువ చేస్తుంది ఇది.
తల్లి కూతుర్లు అంతే కాదు, అక్కడ అన్నం ఉంది. అన్నం తిన.
అవి ఎందుకు తింటారు?
అదే ఇది చేస్తా.
నువ్వు ఎటు వస్తే అటు వస్తారు.
అవును. ఎందుకంటే తీసుకెత్తాను, పిల్లని తిన్నా అట్లా.
విసిలే ఇట్లా.
ఏది? పెట్టుకు. బుడ్డి, అలా తిరగకుండా తిని ఇట్లా. వాళ్ళు అందుకే కదా సరదాగా. పిల్లలు పిల్లలు లేకుండా బుడ్డి.
నువ్వు వంట తొందరగా అంటే పెట్టు మమ్మీ. అరే, అరే, అరే. రే, వెళ్ళి కాము తినండి పో. ఎవడొచ్చాడని కొత్త. అరే, అరే, నేను రా. ఎందుకురా నీకు గొడవలు ఇవన్నీ చెప్పు. నేనున్నారు, నీకు గొడవలు ఎందుకు నీకు? దా వచ్చి అన్నం తిను. చెప్పిన మాట వింటున్నాడు.
తినేది.
చెప్పిన మాట విన్నాడు, ఏమనక ఆ పిల్లోడిని.
అవునా?
ఆ. పిల్లోడు మంచోడు మమ్మీ. ఆడ పెట్టరా మమ్మీ బ్లాక్ వాడికి. ఏ మమ్మీ, తల్లిని గదు మమ్మీ. గదు, గదు. తీసుకొచ్చి అంతే. అరే, నువ్వు పైకి బారు, నీకు పైన పెడతాం. నువ్వు ఈడ తినట్లేదు ఎలాగో. ఓ, అరే, మీరు రామాకండి, ఆడ ఉండండి.
వాళ్ళిద్దరికి అటు వెళ్తారు.
వాళ్ళు కట్టెళ్ళి పడుకోండి.
నన్ను వాళ్ళని చూసుకోనన్ను వాడి వాళ్ళ అమ్మ ఇక్కడే.
గది ఇట్టునే సరిపోయింది మమ్మీ. ఇక లేకపోతే ఇలా పరిగెత్తుకుంటూ వస్తుంది.
ఈ కానుక
అలా బ్రేక్ వేస్తున్నారు వీళ్ళు కూడా.
ఇంకోటి ఏది? ఇంకొకటి
దుమ్ము మమ్మీ, దుమ్ము చూడు మమ్మీ, అలా లేపారు వీళ్ళు. ఛీ, పరిగెత్తుకుంటూ వచ్చి దుమ్ము లేపారు మమ్మీ.
అదే
పిల్లల మజాక అన్నాడు చూపిస్తున్నారు వీళ్ళు కూడా మనకి.
ఏం చేస్తే సర్లే అన్నట్టు.
ఈ పిల్లల దగ్గరికి వెళ్దాం పా.
ఇది పట్టుకో
పెట్టేసాడు కాళ్ళు.
దమ్మా. వామ్మ ఇప్పుడు నీ కాడికి రావాలి, నేను పలకరించాలి చూడు.
హడావుడే.
పెళ్లి నడక. దా, ఎప్పుడు హుషారుగా పోతుంది, ఎప్పుడు హుషారుగా పోతుంది. దా, ఓమైంది నీకు, ఓమైంది నీ అమ్మ, నువ్వు ఆకలావమ్మా.
అది చూడు, బుడ్డిది వచ్చింది చూడు.
మా నాన్న అమ్మ ఓమ్మ ఓమ్మ
ఓ మళ్ళీ ఆనందండి.
నా బంగారు కొండవే నువ్వు, నా బంగారు. అందుకనే పాప నీరసంగా ఉంది దానికి. సరే తగ్గిపోతులే, మెడిసిన్ వేద్దాం.
వీళ్ళిద్దరు ఏంది?
వీళ్ళేందో రెచ్చిపోతున్నారు, గుండ్రం తిరుగుతున్నారు నీ చుట్టూరు. రా అరా బుట్టి అంతా దా మరి తిను. సారీ దా, నాకు అర్థమైపోయింది నువ్వు అలిగులే. దా తిను. ఇప్పుడు తింటాను సార్ నేను.
సారీ చెప్పావు.
సారీ చెప్పారు పిల్లలు అందరూ ఇలా చెప్తున్నారు. సారీలు చెప్ప లేట్ అయినందుకు. లేట్ అయిపోయింది కదా ఇవాళ, మరి కోపం రాదా? నువ్వేంది బుడ్డి? ఇంకా పిల్లలకు పెట్టి రావాలి మనం. అక్కడ కొంచెం ఉందండి హాస్పిటల్ రోడ్లో వాళ్ళ టైం వచ్చేసి ఎంత అయింది మనం?
టైమా 11:30 దాటింది.
11 అయిపోలే.
11:45 అయిపోయింది.
అదే.